మంచులో దొరికిన అత్యంత వింత వస్తువులు. నెంబర్ 1, 1991లో ఇద్దరు జర్మన్ పర్యాటకులకు పొరపాటున వేల సంవత్సరాల నాటి ఒక మనిషి శరీరం దొరికింది. దానిపై పరిశోధన చేయగా ఈ శరీరం 5000 సంవత్సరాల నాటిదని తెలిసింది. అత్యంత అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ శరీరంపై పరిశోధకులకు 61 టాటూలు కనిపించాయి. అంటే టాటూల ఆవిష్కరణ చాలా కాలం క్రితమే జరిగింది. నెంబర్ 2, 1999లో అర్జెంటీనాలోని మంచుకొండపై పరిశోధకులకు ఒక చిన్న పాప మంచులో గడ్డకట్టి దొరికింది. ఈ శరీరంపై పరిశోధన చేయగా ఈ చిన్నారిని 500 సంవత్సరాల క్రితం బలిచ్చారని, ఆ కొండపైనే నరకయాతన అనుభవిస్తూ చనిపోయింది అని తెలిసింది. పూర్వపు నాగరికతలో 14 నుండి 15 సంవత్సరాల పిల్లలను ఈ విధంగా బలిచ్చేవారు. ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే ఇన్నేళ్లు గడిచినా ఈ అమ్మాయి శరీరం పూర్తిగా చెక్కుచెదరకుండా ఉంది. నెంబర్ 3, 2014లో సైబీరియాలోని ఫార్మాఫ్రాస్ట్ శిలలో శాస్త్రవేత్తలకు 35,000 సంవత్సరాల నాటి ఒక వైరస్ దొరికింది. ఈ వైరస్ ను అమీబాతో వదిలినప్పుడు అది వెంటనే దాని ప్రాణాన్ని తీసింది. దీని కారణంగా మంచు ఇలాగే కరుగుతూ ఉంటే భయంకరమైన వైరస్లు విడుదలై ప్రపంచమంతటా వినాశనాన్ని సృష్టించగలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి.